ఓకే. బర్రెలక్కకి ఈసారి ఫండ్స్ ఇచ్చే అవకాశం ఉందంటారా జనాలు? లాస్ట్ టైం లాగా?
ఇంకా అట్లా చెప్పలేము, గ్యారంటీ చెప్పలేము.
మరి ఆమె దగ్గర డబ్బులు ఎలా ఉంటాయి?
ఇప్పుడు పోటీ చేయాలంటే మనీ కావాలి ప్రచారానికి, అది
మనీ
ఆ!
ఎలా సమకూర్చుకుంటారని మీరు అనుకుంటున్నారు?
మనీ కాదు, పోటీ చేయాలంటే ఫస్ట్ నిజాయితీ ముఖ్యం. ఇప్పుడు ప్రజలకు ఏమైందంటే డబ్బు అనేది చూస్తలేరు అనమాట, ఫస్ట్ నిజాయితీని చూస్తున్నారు.
ని నిజాయితీ చూస్తారన్న. కనీసం నాలుగు ఊర్లు తిరగాలంటే ఒక వెనక పది మంది ఉండాలంటే వాళ్ళకి ఫుడ్డు, ఆ వెహికల్‌లో పెట్రోలు, వాటికి డబ్బు కావాలి కదా! అప్పుడంటే అందరూ డొనేట్ చేస్తారు. ఇప్పుడు ఆమెకు డొనేట్ చేయడానికి ప్రజలు రెడీగా ఉన్నారంటావా?
అప్పుడు అప్పుడు వంద మంది చేస్తే ఇప్పుడు ఎనభై మంది చేస్తున్నారు. ఇరవై మంది తగ్గినా కూడా అదైతే కంపల్సరీ వస్తుంది అన్న.
ఎందుకు దగ్గర అంటారు?
ఇ- ఇరవై మంది తగ్గారా? మరి మీరే మీరు అప్పుడు వెళ్ళాను, తిరిగాను అని చెప్తున్నారు. ఇప్పుడు మీరు వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇంకా వేరే వాళ్ళు ఎందుకు వెళ్తారు?
అంటే ఇంకా నా నాకు కూడా ఫ్యామిలీ ఉంది అంటే మళ్ళీ ఇప్పుడు అప్పుడు అంటే కొంచెం ఫ్రీ ఫ్రీ టైం దొరికిండే, ఇప్పుడు టైం లేదనమాట.
అందరికీ ఉంటది కదా!
అది అందుకని ఏముందన్న, ఇంతకుముందు ఆల్రెడీ ధైర్యంగా ఒక ఆడపిల్ల అయినా కూడా ధైర్యంగా వచ్చేసి తన గుండె ధైర్యం చాటుకొని నలుగురిలో నిలబడి తన పోరాటం తను కొనసాగించింది. ఫలితం అనేది ఒకసారి విజయం ఓడిపోవడం అనేది కామన్. కాకపోతే ఆమె ప్రయత్నం అయితే బాగానే చేసింది. ఆరు వేల ఓట్లు అనేది ఉత్తమ మాటలు ఏం కాదు. కాబట్టి ఇప్పుడు ఆమె అప్పుడు ఓడిపోయినా కూడా ప్రజల మనసు గెలుచుకున్నది. ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకా తన జీవితాన్ని కొత్తగా స్టార్ట్ చేసి మళ్ళీ ఎంపీకి కూడా ఈ రోజు ఈ రోజు నేను నామినేషన్ వేయడం జరిగింది. ఏమో బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని చెప్పి కోరుకుంటున్నా.
ఇప్పుడు బర్రెలక్కకు మద్దతుగా వాళ్ళ ఊరికి వెళ్ళి మీరు క్యాంపెయిన్ చేయడానికి రెడీగా ఉన్నారా?
ఇప్పుడు టైం లేదన్న, అంటే పోయిన పోయినసారి చేసినాం కానీ ఇప్పుడు కొంచెం టైం లేదు.
సో అప్పుడు బర్రెలక్కకి ఇప్పుడు బర్రెలక్కకి తేడా ఏంటి?
తర్వాత తేడా ఏం లేదు, ఎప్పుడైనా ఒకటే. ఆమె అయితే క్యారెక్టర్ అనేది ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది.
కానీ అప్పుడున్నంత బజ్ ఇప్పుడు ఉంటదంటారా ఆమెకి?
కానీ
అసలు ఆమెను ఇప్పుడు కేర్ చేస్తారా ప్రజలు?
ఉంటుంది అన్న, ప్రజల్లో మనసు మనసు ప్రజలలో నిజాయితీ ఉన్నప్పుడు నాయకురాలి యొక్క నిజాయితీ అనేది అలాగే ఉన్నంత వరకు అది కొనసాగుతూనే ఉంటుంది అనమాట.
ఆమె మీద ఆమె మీద నెగెటివ్ ట్రోల్స్ ఎక్కువ అవుతున్నాయి మధ్యలో.
అది ఇంకా వస్తుంటాయి, ఎవరైనా ముందుకు పోవాలనుకున్నప్పుడు అవి నెగిటివ్ పాజిటివ్ అనేది కామన్. ఒకే వేళ ఎప్పుడు ఏది జరగదు అనమాట. ఎదురు మనం ముందుకు వెళ్ళాలంటే ఎదురు దెబ్బలు తగులుతుంటేనే ముందుకు వెళ్తుంటాము. అది జీవితం యొక్క రహస్యం.